లైబ్రరీ అవసరం. మేము ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా, ఏ ఉద్యోగం చేస్తున్నా వాళ్ళ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ లైబ్రరీ కావాలి. ఆ అద్దంకిలో ఒక ప్రైవేట్ బిల్డింగ్ లో అది ఆ లైబ్రరీ నడుస్తుంది. పాత బిల్డింగ్ లో ఆ బిల్డింగ్ లోపల పోవాలంటేనే ఎప్పుడు కూలిపోయిందో అని భయంగా ఉంటది. మరి అటువంటి బిల్డింగ్ లో ఉన్న లైబ్రరీని మంచి, ఇప్పుడు రాజకీయ నాయకులు ఆ, చాలా మందికి చాలా సంస్థలకి స్థలాలు ఇస్తున్నారు, బిల్డింగ్ కడుతున్నారు, కానీ లైబ్రరీకి స్థలం వేయలేదనే ఉద్దేశంతో అద్దంకిలో గోపు నారాయణ గుప్తా గారు అలాగే ఈ మన మిత్రులందరూ కూడా ఆ లైబ్రరీ మూవ్మెంట్ ని స్టార్ట్ చేశారు. మరి we all have to support it. Support చేస్తున్నామా చెప్పండి? సపోర్ట్ చేసే వాళ్ళందరూ చేతులు ఎత్తండి. అద్దంకిలో మా లైబ్రరీకి స్థలం ఇవ్వాలి, బిల్డింగ్ కట్టాలి అని సపోర్ట్ చేసి నేను కూడా చెప్తున్నాను. ఉం? ఓకేనా? మనందరం సపోర్ట్ చేస్తున్నాం. We are all supporting library movement of Addanki. ఓకేనా? ఆ, మరి తొందరగా అద్దంకిలో లైబ్రరీకి స్థలం ఇవ్వాలని, అలాగే మంచి బిల్డింగ్ కట్టి ఆ విద్యార్థులు అట్లాగే రకరకాల రంగాల్లో ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవడానికి మంచి లైబ్రరీని ఇవ్వాలని ప్రజాప్రతినిధుల్ని, అధికారులని నా తరఫున మనందరి తరఫున కూడా కోరుతున్నాను. మరి ఆ.